నమస్తే, welcome to A P roundup in six minutes. నిన్నటి విధ్వంసం నుంచి రేపటి వికాసం వైపు అమరావతి ప్రయాణం మొదలవుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. ప్రధాని మోదీ చేతుల మీదుగా రాజధాని పనులు పునఃప్రారంభమయ్యే రోజు రాష్ట్ర చరిత్రలోనే గొప్ప మలుపు అవుతుందన్నారు. మే రెండున రాజధానిలో ప్రధాని మోదీ పాల్గొనే సభకు సంబంధించిన ఏర్పాట్లపై మంత్రులు, ఉన్నతాధికారులతో ఆయన ఉండవల్లిలోని నివాసంలో సమీక్షించారు. అమరావతి అందరిదని, రాష్ట్రానికి ఆత్మ వంటిదని సీఎం చంద్రబాబు అన్నారు. కూటమి నేతలతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్ లో ఆయన మాట్లాడారు. రాజధాని పునర్నిర్మాణ పనులతో అభివృద్ధికి మళ్లీ ఊపిరి లభించిందన్నారు. సభకు తరలివచ్చే ప్రజలకు అసౌకర్యం కలగకూడదని చెప్పారు. అమరావతి రాజధాని తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక అని పేర్కొన్నారు. అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేస్తామన్నారు. ప్రజలను తప్పుదారి పట్టించే వ్యతిరేక శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రాజధానిలో రైతులను భాగస్వాములను చేస్తున్నట్లు చంద్రబాబు వివరించారు. అమరావతి విట్ యూనివర్సిటీలో వి launch pad twenty twenty five startup ఎక్స్పోలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఆ వివరాలు చూద్దాం. గుంటూరు మేయర్ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన కోవెలమూడి రవీంద్ర గెలుపొందారు. ఈ మేరకు అధికారులు ప్రకటించారు. కావటి మనోహర్ నాయుడు రాజీనామాతో ఖాళీ అయిన మేయర్ పదవికి రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు సోమవారం ఎన్నిక నిర్వహించారు. కూటమి తరపున మేయర్ అభ్యర్థిగా కోవెలమూడి రవీంద్ర, వైసీపీ నుంచి అచ్చాల వెంకటరెడ్డి బరిలో నిలిచారు. అధికారులు ఈరోజు ఎన్నిక నిర్వహించారు. కూటమి అభ్యర్థి కోవెలమూడి రవీంద్ర విజయం సాధించారు. ఉండవల్లిలో నిర్వహిస్తున్న ఉండవల్లి సూపర్ లీగ్ టోర్నమెంట్లో రాజేష్ జొన్న సీసీ టీం జెర్సీలను దేవుడు మన్యం గ్రౌండ్లో జనసేన తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు, జనసేన రాష్ట్ర IT విభాగం కోఆర్డినేటర్ చవ్వాకుల కోటేష్ బాబు, జనసేన నాయకులు సోషల్ వర్కర్ జొన్న రాజేష్ ఆవిష్కరించారు. అలాగే టీం సభ్యులకు టీ షర్ట్స్ అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వేసవి సెలవుల్లో నిర్వహిస్తున్న టోర్నమెంట్స్ విద్యార్థుల మనోవికాసానికి దోహదపడుతుందని నిర్వాహకులను అభినందించారు. రాజేష్ జొన్న సీసీ టీం కెప్టెన్ సాతుపాటి గోపీనాథ్ మాట్లాడుతూ జొన్న రాజేష్ అన్న నిర్వహించిన తాడేపల్లి సూపర్ లీగ్ లో విన్నర్గా నిలిచి నలభై వేలు ప్రైజ్ మనీ అందుకున్నామని, అలాగే ఆయన చేసిన ఎన్నో సేవా కార్యక్రమాలు, మెడికల్ క్యాంప్స్, సమ్మర్ క్యాంప్స్ వంటివి నిర్వహించారని, అందుకని తన టీంకి జొన్న రాజేష్ అన్న పేరు పెట్టామని అన్నారు.
ఎనిమిదవ తరగతి చదువుతున్న భరత్ తలసేమియా వ్యాధితో బాధపడుతున్నాడు. అక్కున చేర్చుకోవాల్సిన తండ్రి పిల్లాడి బాధ్యతలు భారమని వదిలి వెళ్లిపోతే తల్లిని హార్ట్అటాక్ రూపంలో ఫిబ్రవరి పదిహేనున విధి తల్లిని కూడా దూరం చేసింది. ప్రస్తుతం తాడేపల్లి నులకపేటలో తన పిన్నే పిల్లోడి ఆలనా పాలన చూసుకుంటుంది. గత మూడు సంవత్సరాలుగా జనసేన అండగా ఉండి బ్లడ్ డొనేషన్ క్యాంపులు నిర్వహించి సంవత్సరానికి సరిపడా రక్తాన్ని చిన్నారి బాలుడికి సమకూరుస్తుంది. ఈ మహత్కార్యంలో భాగంగా జనసేన తాడేపల్లి పంతొమ్మిదవ వార్డు అధ్యక్షుడు కాశీమాల దినేష్ చక్రవర్తి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన తాడేపల్లి రూరల్ అధ్యక్షులు సామల నాగేశ్వరరావు, జనసేన నాయకులు జొన్న రాజేష్, చవాకుల కోటేష్ బాబు పాల్గొని రక్తదానం చేసి వారికి సర్టిఫికేట్స్ అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒక్కసారి బ్లడ్ కొనుక్కోవాలంటే పదిహేను వందల రూపాయల వరకు ఖర్చు అవుతుందని, ఇలా బ్లడ్ బ్యాంక్ పెట్టి కలెక్ట్ చేసిన రక్తాన్ని సంవత్సరం మొత్తం భరత్ కు ఉచితంగా అందిస్తున్న సురక్ష బ్లడ్ సెంటర్ వారిని ప్రత్యేకంగా అభినందించారు. A P M S I D C chairman Janasena Mangalagiri incharge Chillapalli Srinivasarao ఇటువంటి బ్లడ్ బ్యాంక్స్, మెడికల్ క్యాంప్స్ నిర్వహించాలని జనశ్రేణులకు సూచించగా, అందులో భాగంగా తాడేపల్లిలో బ్లడ్ బ్యాంక్, ప్రాతూరులో మెడికల్ క్యాంపులను జనశ్రేణులు నిర్వహించాయన్నారు. నలభై మంది వరకు ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని భరత్ కు అండగా నిలబడ్డారని, సంవత్సరానికి సరిపడా రక్తాన్ని సేకరించినందున శిబిరాన్ని ముగించారని, కావున ఔత్సాహికులు నిరుత్సాహపడవద్దని, వారి కోసం మరొక రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తామని జొన్న రాజేష్ తెలిపారు. కాకినాడ జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి కళ్యాణం, వ్రతం దర్శనార్థం ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు దంపతులు నేడు సత్యదేవుని సన్నిధికి విచ్చేశారు. ఆయనకు వేద పండితులు, ఆలయ ప్రధాన అర్చకులు, deputy commissioner Venkateswararaju, A E O C H Rammohan Rao, A E O Damera Venkata Krishnarao పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం శ్రీ స్వామివారి వ్రతమాచరించి స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదుపరి వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి ప్రసాదం అందజేశారు. స్కూల్లో మధ్యాహ్నం భోజనం తయారు చేసే కార్మికులకు కనీసం పదివేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ చిత్తూరు కలెక్టర్ కార్యాలయం వద్ద మధ్యాహ్న భోజన పథకం కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజన కార్మికులకు అధిక సంఖ్యలో పాల్గొని తమ డిమాండ్లను తెలిపారు. ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ విజయవాడ ప్రెస్ క్లబ్ నుంచి ధర్నా చౌక్ వరకు శాంతి సంఘీభావ ర్యాలీ జరిగింది. పలు మీడియా సంస్థల నుంచి సీనియర్, జూనియర్ పాత్రికేయులు ఈ ర్యాలీలో పాల్గొని భారత్ మాతాకి జై, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాద దాడులను ఖండించాలని నినాదాలిస్తూ బాధితులకు సంఘీభావం అందించారు. ఈ సందర్భంగా కాశ్మీర్లోని పహల్గాం పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడి పిరిగి పందుల చర్యగా Andhra Pradesh union of working journalist రాష్ట్ర అధ్యక్షుడు ఐవి సుబ్బారావు పేర్కొన్నారు.
వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. ఖండించండి ఉగ్రవాదుల చర్యలను, ఖండించండి మత సామరస్యాన్ని, ఖండించండి ఉగ్రవాదుల దాడులను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.